దళితుడిపై దాడికి పాల్పడ్డ karimnagar మాజీ డిప్యూటీ మేయర్ ఎంఐఎం నేతపై S C S T atrocity P D act నమోదు చేయాలని karimnagar జిల్లా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్ డిమాండ్ చేశారు. karimnagar మీడియాతో మాట్లాడిన ఆయన ప్రేమించుకోవడం నేరమా అంటూ ప్రశ్నించారు. వరంగల్కు చెందిన చింతా భరత్, రామగుండంకు చెందిన ఎండి ముస్కాన్లు గత రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారని, పెళ్లి చేసుకునే క్రమంలో భాగంగా వారు గత రెండు రోజుల క్రితం karimnagar వచ్చారన్నారు. అయితే వారిద్దరిని అబ్బాస్ సమీ అనుచరులు బొమ్మకల్ బైపాస్ నుంచి వెంబడించి రేకుర్తి వద్ద రౌండప్ చేసి దాడి చేసి తీవ్రంగా గాయపరిచారన్నారు. అనంతరం షమీ ఇంటికి తీసుకొచ్చి రూమ్లో పెట్టి తీవ్రంగా హింసించారన్నారు. దళితుడిపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు అజయ్. మాజీ డిప్యూటీ మేయర్ అయిన షమీ రాజ్యాంగం గురించి తెలియదా అంటూ నిలదీశారు. లా అండ్ ఆర్డర్ చేతుల్లోకి ఎలా తీసుకుంటున్నారని, మీరు చట్టమా, మీరు పోలీస్ అధికారా, ఎందుకు దాడి చేశారంటూ ప్రశ్నించారు. బీజేపీ ఎన్ఆర్సీ చట్టంతో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రమాదం ఉందని, గత రెండు దశాబ్దాలుగా మీకు న్యాయం జరగాలని పోరాడుతుంటే మీలాంటి వారి ద్వారా ఈ ఐకమత్యం దెబ్బతింటుందన్నారు. ఇలాంటి సంఘటనలు మంచివి కావన్న అజయ్ ఈ విషయాన్ని అసదుద్దీన్ దృష్టికి తీసుకెళ్లి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుతామన్నారు. అంతేకాకుండా karimnagar సిపి జోక్యం చేసుకుని అబ్బాస్ షమీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు పీడీ యాక్ట్ పెట్టాలని విజ్ఞప్తి చేశారు. దళిత సంఘం నాయకులు ఇంజం వెంకటస్వామి, గోష్కి శంకర్, సుద్దాల లక్ష్మణ్, కొండ్రు సంపత్, గజ్జెల ఆనందరావు, ఆవారి లత, తాటిపల్లి ప్రభు, చలిమెల నవీన్, దండి గణేష్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితం karimnagar పట్టణంలో రేకుర్తి గ్రామంలో మరి చింతా భరత్ అనే వరంగల్కు చెందిన అబ్బాయి, అలాగే ఎండి ముస్కాన్ అని మరి రామగుండం ప్రాంతానికి చెందిన ఒక ముస్లిం అమ్మాయి, వీరిద్దరూ గత రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. మరి వీళ్ళు పెళ్లి చేసుకునేటువంటి క్రమం లోపల karimnagar పట్టణానికి రావడం జరిగింది. అదే క్రమంలో మరి బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర నుండి వాళ్ళను వెంబడించి కొంతమంది ఎంఐఎం అబ్బాస్ షమీ మాజీ డిప్యూటీ మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు వెంబడించి రేకుర్తి దాకా పోయిన తర్వాత మరి రేకుర్తి దగ్గర వాళ్ళను రౌండప్ చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. అమ్మాయిని కొట్టారు, అలాగే అబ్బాయిని కూడా కొట్టడం జరిగింది. తదనంతరం వాళ్ళనిద్దరినీ షమీబాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి రూములో పెట్టి మరి కొట్టడం జరిగింది. దీని మీద మేము షమీబాయికి చెప్తా ఉన్నాం, అన్న మీరు ఎంఐఎం నాయకులు, మీరు ఒక పార్టీ డిప్యూటీ మేయర్గా పనిచేసినారు, సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు మీరు, మీరు లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఎట్లా తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం.
ప్రేమించి పెళ్లి చేసుకొని సహజీవనం కొనసాగిస్తామనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు మేజర్లు అయినటువంటి అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటే దాన్ని ఓర్చుకోలేనటువంటి షమీబాయి షమీబాయి అను అనుచరులు వాళ్ళను చిత్రహింసలకు గురి చేసి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టి శారీరకంగా మానసికంగా గురి చేసినటువంటి సందర్భంలో ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసిరు. దానిలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి సిపి గారిని డిమాండ్ చేస్తారు.